హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక హాట్ టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఎవరన్నా గెస్ చేశారా? ఆల్రెడీ టైటిల్ చూసుంటారు కదా, గెస్ చేసి ఉంటారు. ఏంటంటే gold. ఎక్కడ చూసినా ఈరోజు డిస్కషన్స్ పోతూ ఉన్నాయి, gold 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 అని. ఎందుకు అలా అందరూ ఎందుకు gold గురించి మాట్లాడుకుంటున్నారంటే, గత వన్ వీక్ అనుకోండి, ట్వంటీ ఫస్ట్ మార్చ్ నుంచి ఫార్టీ నైన్ థౌజండ్ సంథింగ్ ఉందండి. Forty nine thousand eight hundred అలా ఉంది. తర్వాత కొంచెం తగ్గింది, సిక్స్ హండ్రెడ్ అయింది, మళ్ళీ పెరిగింది, మళ్ళీ ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ అలా వచ్చింది, మళ్ళీ పెరిగింది. అలా పెరిగి పెరిగి నిన్న ఫిఫ్టీ థౌజండ్కి రీచ్ అయిందండి. నిన్నంటే థర్స్డే రోజు, ఇది ఫ్రైడే రోజు చేస్తున్న వీడియో. ఫ్రైడే రోజు వచ్చి ఎంత ఉందంటే fifty one thousand one hundred and twenty rupees. Thursday రోజు ఫిఫ్టీ థౌజండ్, ఫ్రైడే రోజు fifty one thousand one hundred and twenty rupees. అప్పుడు ఎంత పెరిగింది? ఒకే రోజులో thousand one hundred and twenty rupees పెరిగింది. ఇది ఇలానే ఉంటుందా, తగ్గుతుందా? ఇలానే ఉండదండి, ఇంకా వన్ వీక్లో విపరీతంగా పెరిగిద్దంట. రేపటి అది ముందుగానే చెప్తున్నారు కొంతమంది. రేపటికి వచ్చి అంటే సాటర్డే రోజు వచ్చి ఒక ఫోర్ హండ్రెడ్ దాటొచ్చు అంటున్నారు. అంటే ఇప్పుడు fifty one thousand one hundred and twenty ఉంది కదా, సాటర్డే రోజు fifty one thousand six hundred కూడా అవ్వచ్చు అని చెప్తున్నారు. ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ అవ్వచ్చు అంటున్నారు. ఇంకా డే బై డే ఇంక్రీజ్ అవుతూ పోతుంది. ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితి ఏంటి, దీని గురించి చూడబోతున్నాం. మనం gold కొనగలమా అసలు ఫ్యూచర్లో? అందరికి ఒక డ్రీమ్ gold కొనాలనేది. లేడీస్ అందరూ చాలా ఇష్టపడతారు gold. అలానే మన ఫ్యూచర్ యూజెస్ కోసం కూడా మనం గోల్డ్ని కొనిపెట్టుకుంటాం. ఏదైనా అవసర పరిస్థితుల్లో మనీ లేనప్పుడు ఎవరి దగ్గర అడగకుండా ఇది పెట్టుకొని తీసుకొని మళ్ళీ పెట్టుకొని తీసుకొని ఇలా యూజ్ చేసుకుంటాం. అలానే ఆడపిల్లలకి ఎంతో కొంత gold వేయాలి మ్యారేజ్ చేసేటప్పుడు, కంపల్సరీ అయిపోయింది ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో. ఇంతకుముందంటే పెద్దగా వేసేవాళ్ళు కాదు, ఏదో చెవులకి వాటికి వేసి పంపించేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, పక్క స్టేట్ వాళ్ళని చూసి ఆ పక్క స్టేట్ వాళ్ళు, ఇలా అందరినీ చూసుకొని అందరూ కొనటం స్టార్ట్ చేశారు. ఇప్పుడు అందరు దండిగా వేయటం స్టార్ట్ చేశారు. అలాంటి పరిస్థితుల్లో సడన్గా ఎక్కువ వేస్తూ తగ్గించి వేస్తే వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి ఆడపిల్లలకి. ఇప్పుడు ఆడపిల్లల ఒక ఇది వచ్చి క్వశ్చన్ మార్క్గా మిగిలింది. ఏంటి అసలు, దేని వలన ఇలా అవుతుంది, ఎలా మనం ఇందులో నుంచి తప్పించుకోగలం అని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నామండి. వీడియో నా వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలానే లైక్ ఇవ్వడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సరేనా? ఇప్పుడు చూద్దాం.
దానికి ముందు ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకళ్ళు ఒక డౌట్ అడిగారు, ఆర్డీ ఎలా వేసుకోవాలని. బ్యాంకులో ఆర్డీ ఉందని మాకు తెలియదు, ఎలా వేసుకోవాలని. ఏమి లేదండి, ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, వీలైతే రేషన్ కార్డు కూడా తీసుకోండి, ఒక ఫోటో తీసుకోండి, వెళ్ళండి. వెళ్ళి ఇప్పుడే ఫస్ట్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నారంటే ఇవన్నీ కావాలి. అకౌంట్ ఓపెన్ చేసే ముందు వాళ్ళ దగ్గర చెప్పండి, మేము ఆర్డీ వేయబోతున్నాము, దానికి ఏమైనా ప్రొసీజర్ ఉందంటే వాళ్ళే చెప్తారు. అకౌంట్ ఓపెన్ చేస్తారు, అది ఎలా చేయాలో అది చేసిస్తారు. అప్పుడు మీరు ఎవ్రీ మంత్ ఒకటే amount, same amount, five hundred అంటే ఫైవ్ హండ్రెడ్, థౌజండ్ అంటే థౌజండ్. మీరు ఎన్ని రోజులు వేస్తారు? ఫైవ్ ఇయర్స్ వేస్తారా? ఫైవ్ ఇయర్స్ అదే అమౌంట్, లేకపోతే వన్ ఇయరా? వన్ ఇయర్కి అదే అమౌంట్. మార్చకూడదు, ఎక్కువ వేయటం తక్కువ వేయటం చేయకూడదు. ఇదే అండి ఆర్డీ యొక్క ప్రొసీజర్. బ్యాంక్కి వెళ్ళండి, ఇవన్నీ తీసుకొని వెళ్ళండి, ఫోటో కూడా తీసుకెళ్ళండి, మర్చిపోకండి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో. ఇంతే డీటెయిల్స్. సరేనండి, ఇప్పుడు మనం వీడియో చూద్దాం. Gold రేటు పెరిగిపోయింది, ఏం చెయ్యాలి? కొంతమంది తల్లిదండ్రులు పిల్లలకి ముందుగానే చిన్నప్పటి నుంచి పోగు చేసుకొని ఉంటారు. ఇప్పుడు ఆ పిల్లలకి పెళ్లి వయసు వచ్చింది, వాళ్ళు ఏం చేస్తారంటే తప్పించుకుంటారు, ఎందుకంటే కొనిపెట్టుకున్నారు. కొంతమంది వచ్చి ఆల్మోస్ట్ కొనిపెట్టుంటారు, కొంచెమే కొనాల్సి ఉంటుంది. ఎలాగోలా చేసి కొందాం, ఏం చేస్తాం ఇంకా అప్పో చొప్పో కూడా చేద్దాం, కొందాం అనుకొని ఉంటారు. వాళ్ళకి అంత బా బర్డెన్ లేదు. ఇప్పుడు మిగిలింది కాలేజ్ చదువుతూ ఉంటారు, ఇంకా స్టడీస్ కంప్లీట్ అయ్యి ఉండదు, వాళ్ళు ఏం దాచిపెట్టలా, చూసుకోవచ్చులే, మోడల్స్ అవి మారుతాయి, మనీ ఉంది కదా పెళ్ళప్పుడు చూసుకోవచ్చులే, అప్పటికప్పుడు వెళ్ళి కొత్త డిజైన్స్ తీసుకోవచ్చు అనుకునే వాళ్ళు ఉంటారు. వీళ్ళు వచ్చి gold కాయిన్ కొనరు, gold బిస్కెట్ కొనరు, లేకపోతే gold సావరిన్ బండ్లో కూడా వాళ్ళు ఇన్వెస్ట్ చేసి ఉండరు. చూసుకోవచ్చు, మనీ ఉంది, మనం వెళ్ళి తెచ్చుకుందాం అప్పటికి లేటెస్ట్ మోడల్స్ అని ఉంటారు. ఇప్పుడు సడన్గా ఇంక్రీజ్ అయిపోయింది, ఇప్పుడు ఏం చేస్తారు? వీళ్ళు అనుకున్న బడ్జెట్ ఒకటి, ఇప్పుడున్న బడ్జెట్ ఒకటి, టాప్ లేచిపోతుంది gold ఒక రేటు. ఎలా ఏం చేయాలి? వీళ్ళకి కొంచెం కష్టం. ఇంకొంతమంది అయితే అసలు మనీ పెట్టుకోరు, ఏం పెట్టుకోరు. సరే అమ్మాయో అబ్బాయో చదువుకుంటున్నారు కదా, అమ్మాయి చదివైన తర్వాత జాబ్కి వెళ్ళిద్ది, మనం ఏదో కొంత ఒక ఐదు పది దాచిపెట్టాం, మిగిలింది అమ్మాయి శాలరీని అలానే పెట్టేసి ఒక చిట్టు గట్టో ఏదో తీసుకుందాం, మిగిలిన గోల్డ్ని ఒక three years four years job చేయనియండి, ఆ gold అంతా తీసుకుందాం అని అనుకుంటారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? విపరీతంగా ఇప్పుడు వన్ వీక్లోనే ఇంత రేటు పెరిగిపోయింది పెరిగిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ వీక్లో ఇంకా విపరీతంగా పెరిగిద్ది అంటున్నారు. రోజు రోజుకు వందల నుంచి వేలకు పోతుంది. అప్పుడు ఎలా ఏం చేస్తారు అంటే ఏం చేస్తాం చెప్పండి? ఏమీ చేయలేం. ఇప్పుడు ఒక పాతిక సెవర్లు వేద్దాం అనుకున్న వాళ్ళు ఒక పదిహేను సెవర్లు వేస్తారు. ఒక సెవర్కి eight grams, twenty five sovereigns వేయాలనుకున్న వాళ్ళు ఒక ఫిఫ్టీన్ సెవరన్స్ వేయగలరు, లేకపోతే ఒక ట్వంటీ సెవరన్స్ వేయగలరు, అంతకు మించి వేయలేరు కదా. ఇంకా చిన్నపిల్లలుగా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళు పర్వాలేదండి. ఏమంటే వాళ్ళు వన్ గ్రామ్ సేవ్ చేద్దాం ఎవ్రీ మంత్, మన పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నారు అనుకున్న వాళ్ళు హాఫ్ గ్రామ్ అయినా సేవ్ చేయగలరు. వన్ గ్రామ్ సేవ్ చేసే దగ్గర హాఫ్ గ్రామ్ సేవ్ చేయగలరు. అలా సేవ్ చేస్తూ ఇక మీదట జాగ్రత్త పడి ఒక థర్టీ థౌజండ్ శాలరీ అనుకోండి, సిక్స్ థౌజండ్ తీసి పక్కన పెట్టేసి వన్ గ్రామ్ గోల్డ్కి ఇంకా ఎక్కువే అయ్యిద్ది సిక్స్ థౌజండ్ కంటే. ఎలా అన్నా కొనాలి అనుకొని కొనేవాళ్ళు ఉన్నారు, లేదు ఫ్యామిలీకి చాలదు అనుకున్న వాళ్ళు హాఫ్ గ్రామ్ ఎంత కాస్టో అంత కంపల్సరీ తీసి పక్కన పెట్టుకోండి, సరేనా? ఇలా ప్లాన్ చేసుకోండి మీ శాలరీని బట్టి. ఫార్టీ థౌజండ్ అంటే వన్ గ్రామ్ కొనడానికి ట్రై చేయండి. ఇంకేం చేస్తాం చెప్పండి, మనం బాగుండాలి, మంచిగా డ్రెస్ చేసుకోవాలి, అన్నీ చూడాలి అనుకుంటే కుదరదు. ఎందుకంటే పరిస్థితులు మారిపోయినాయి. ఆ పరిస్థితులకు తగినట్లు మన లైఫ్ స్టైల్ని మనం చేంజ్ చేసుకొని, పిల్లలు కదా మరి అడుగుతున్నారు కదా, ఇంతకుముందు రోజులు ఎవరన్నా gold అడిగేవాళ్ళ? అడిగేవాళ్ళు కాదు. అప్పట్లో డౌరీలు అడిగేవాళ్ళు, ఏదో కొంచెం అడిగేవాళ్ళు, ఇచ్చేవాళ్ళు, అట్టపోయింది. ఇప్పట్లో అన్నీ కావాలంటున్నారు, అన్నీ వెయ్యాలంటున్నారు, అందరూ వేస్తున్నారు. అప్పుడు మనం ఏమని చెప్తే మనల్ని ఒప్పుకుంటారో ఒప్పుకోరు. అందుకని వెయ్యాలి కంపల్సరీ, ఎంతో కొంత వెయ్యాలి. ఎంతో కొంత వెయ్యాలంటే ఏం చేస్తాం, వసతి లేని వాళ్ళు, middle class, lower middle class వాళ్ళు ఏం చేస్తారు, మిడిల్ క్లాస్ వాళ్ళు వన్ గ్రామ్ కొంటే లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు హాఫ్ గ్రామ్, వీళ్ళు హాఫ్ గ్రామ్ కొంటే అందులో సగం. ఇలా మన దగ్గర ఎంతెంత మనీ ఉందో అప్పుడప్పుడు కొనుక్కుంటూ మనం చిట్టు కట్టినా కూడా ప్రయోజనం లేదనమాట. ఇప్పుడు చిన్నపిల్లలు కాబట్టి చిట్టు కడుతూ ఉండేటప్పటికి పెరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు డబ్బులు ఉన్నాయి అప్పుడప్పుడు వెళ్ళి బిస్కెట్ తెచ్చుకోండి, లేకపోతే ట్వంటీ ఫోర్ క్యారెట్ వచ్చి ఓన్లీ జిఎస్టీ సిజిఎస్టీనే వేస్తారు, డై చార్జెస్ అవన్నీ ఉండవు, అది తెచ్చుకోండి. మనం ఇచ్చేటప్పుడు దానికి తగిన మనీ మనకు వస్తుంది. ఇప్పుడు ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ అనుకోండి ట్వంటీ ఫోర్ క్యారెట్, అలా కొనిపెట్టుకున్నాం అనుకోండి, మనం ఇచ్చేటప్పుడు మనకి ఇంకా లాభం, ఇంకొంచెం gold ఎక్కువే వస్తుంది, తక్కువ రాదు. లేకపోతే మేకింగ్ ఛార్జెస్ అవన్నీ ఉండవు, దానికి సరిపోయింది అమౌంట్, సరేనా? అలా ప్లాన్ చేసుకోండి. లేకపోతే బిస్కెట్ తీసుకోండి, సరేనా? ఇలా తీసి పెట్టుకోండి. అంతేగాని దాన్ని చూసి భయపడేసి ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు వీళ్ళు అసలు గోల్డే కొనలేరు, ఇంకా ఆశలు వదులుకోండి. అందరూ అలానే చెప్పుకుంటున్నారు, ఇక ఆశలు వదులుకోండి, ఇంకేమి చేయలేము మనం అని అలా అనుకోకుండా మనం కూడా ఏదైనా కొంచెం సంపాదిద్దాం. ఇప్పుడు శాలరీ ఇంతే ఉంది, థర్టీనో ఫార్టీనో ఉంది. ఇప్పుడు gold కొనాలంటే ఏం చేయాలి, ఇంకో టెన్నో ట్వంటీనో సంపాదిస్తే మనం అనుకున్నట్లు దాచిపెట్టగలం. ఇప్పుడు వన్ గ్రామ్ కొంటున్నాం అనుకోండి, బాగా పొదుపుగా ఉండి అన్ని ఖర్చుల్ని తగ్గించుకొని జాగ్రత్త చేసి ఆడపిల్లలు మంచిగా సెటిల్ చేయాలి అనుకున్నప్పుడు ఎవ్రీ మంత్ వన్ గ్రామ్ కొంటున్నాం అనుకోండి, ఇంకొక ఎక్స్ట్రా మనీ సంపాదించినట్లయితే ఒక ట్వంటీ థౌజండ్ టెన్ నుంచి ట్వంటీ వరకు సంపాదించామనుకోండి, ఇంకో త్రీ గ్రామ్స్, అప్పుడు ఫోర్ గ్రామ్స్ కొనవచ్చు. అలా ప్లాన్ చేసుకోవాలి. అంతేగాని ఇంకా మేము కొనలేము, ఇంకా మా పిల్లల పరిస్థితి ఏంటి అని కూర్చొని ఏడవకూడదు, దిగులు పడకూడదు. చాలామంది దిగులు పడుతున్నారండి, అయ్యో ఏం చేయాలి ఏం చేయాలి, ఆడపిల్లలు పెరిగారే, పెళ్లి వయసుకు వచ్చారే అని చెప్పేసి బాధపడుతున్నారు. ఈ బాధ అనేది మనకి ఫస్ట్ చిన్నప్పుడే ఉన్నట్లయితే మనం ఇప్పుడు ఇంత బాధపడాల్సిన అవసరం లేదు gold పెరిగినా కూడా కదా. అప్పుడు దాచిపెట్టలే మనం, చూసుకోవచ్చు చూసుకోవచ్చు అని వదిలేసి ఇప్పుడు కూర్చొని మన వల్ల కాదు, మన పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వవా అని ఏడవకుండా ఇంకేమన్నా చేద్దాం, ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చేలాగా ఏదన్నా చేద్దాం అని ఆలోచించి ఎంతో నేను చెప్పినట్టు టెన్ నుంచి ట్వంటీ వరకు చేశారనుకోండి, మనం ఎక్స్ట్రా gold కొనుక్కోవచ్చు. అప్పుడు మనం అస్సలు అంటే అసలు భయపడాల్సిన పరిస్థితి లేదు. ఇంకేం చేయగలం చెప్పండి. ఇంకొకటి వచ్చేసి అసలు ఈ gold అనేది ఏంటండి, ఎందుకు ఇవ్వాలి నేను అడుగుతున్నాను. ఇప్పుడు మా తెలిసిన వాళ్ళ అమ్మాయి ఒక అమ్మాయి ఉందండి, పక్కనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు అనమాట. పెద్ద అమ్మాయి బీటెక్ చదువుకుంది, గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, మంచిగా సంపాదిస్తుంది. తర్వాత వచ్చేసి అందంగా ఉంటుంది, అన్నీ ఉన్నాయి ఆ అమ్మాయికి. ఉన్నప్పుడు మీ అమ్మాయి కావాలి కావాలని వెంటబడుతున్నారండి. అంటే ఫోన్లు చేసి ఇవ్వండి ఇవ్వండి మీ అమ్మాయిని ఇవ్వండి ఇవ్వండి అని అడుగుతున్నారు. సరే ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నారే అని వాళ్ళ గురించి విచారిస్తే మంచి వాళ్ళు బాగా వసతిగా ఉన్నారు, అంటే రిచ్గా ఉన్నారు, బాగా ఆస్తులు పాస్తులు ఉన్నాయి. అప్పుడు వీళ్ళు అనుకుంటున్నారు మనం వెళ్ళి వాళ్ళని అడగల, వాళ్ళే వచ్చి అడుగుతున్నారు. సరే ఏంటి అడుగుదాం, ఇస్తే మన అమ్మాయి మంచిగా సెటిల్ అయింది. ఏ తల్లిదండ్రులకైనా అంతే కదండి ఆశ, మంచిగా సెటిల్ అవ్వాలి. ఇక్కడే మిడిల్ క్లాస్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు, వెళ్ళిన చోటన బాగుండాలి అనుకుంటారు కదా. సరే అని అడిగితే ఫోన్ ఎత్తారు, ఏమండి ఆలోచించుకున్నారా, ఇస్తారా మా అబ్బాయికి, మేము అన్నీ చూపించుకున్నాం, బాగుంది జాతకాలన్నీ, ఇస్తారా? అప్పుడు వాళ్ళ అమ్మ చెబుతుంది, ఇస్తామండి కానీ పెళ్ళి మాత్రం మేము చెయ్యం. ఫస్ట్ ఏమన్నారు, మీరేమీ ఇవ్వద్దన్నారు. తర్వాత ఏమన్నారు, అయితే వాళ్ళు ఒక చిన్న ఎదురు చూస్తున్నారండి చిన్న విషయం. ఏంటి చిన్న విషయం? పెళ్ళి చేయాలండి వాళ్ళ అమ్మ అంటుంది. నేను ఫస్టే చెప్పా స్టార్టింగ్లోనే, పెళ్ళి మాత్రం ఏం చెయ్యం. పెళ్ళి ఎలా చేయాలి, పెళ్ళి ఎలా చేయాలంటే గ్రాండ్గా చేయాలి, పెద్ద కళ్యాణ మండపం తీసుకొని గ్రాండ్గా చేయాలి. ఆ పెద్ద కళ్యాణ మండపం యొక్క కాస్ట్ ఎంత, ఫిఫ్టీన్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ పైనే ఉంటుంది అది. అలానే మంచి చాలా వెరైటీస్ వేసి భోజనం పెట్టాలి. అప్పుడు ఎంత అవుతుంది మొత్తం బడ్జెట్ చూస్తే ఫార్టీ ల్యాక్స్ వరకు వస్తుంది. వీళ్ళ దగ్గర మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర ఫార్టీ ల్యాక్స్ పెట్టుకొని ఉంటారండి. వీళ్ళు చెప్తున్నారు లేదండి అసలు ముందు మేము అబ్బాయిని చూడాలా, జాతకం చూసుకోవాలి, ఏం లేదు, మీరు అప్పుడే ఇవన్నీ మాట్లాడుతున్నారు, డిమాండ్ చేసే వాళ్ళకి మా అమ్మాయినేమో, మేము మిగిలినవన్నీ బాగానే చేస్తాము, అయితే పెళ్లి చెయ్యం, ఇంత అమౌంట్ ఇచ్చి పెళ్లి చెయ్యం, మా వల్ల కాదు అంటే కొంచెం ఆలోచించండి, లేదా ఆలోచించం, మీరు ఫోన్ పెట్టేయండి, ఇక మీదట మాకు ఫోన్ చేయకండి, మీకు తగిలిన వాళ్ళని మీరు చూసుకోండి అని చెప్పేశారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే అన్ని చోట్ల ఆడవాళ్ళు మగవాళ్ళు ఈక్వల్ అంటున్నారు కదండి, ఈక్వలే కదా.
అలాంటప్పుడు అమ్మాయి మాత్రం ఎందుకు ఇన్ని ఇచ్చి అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి? అక్కడ మాత్రం నాకు అర్థం అవ్వలేదండి. ఎందుకు ఇన్ని ఇవ్వాలి? జాబ్ చేస్తుంది, బాగుంది, వాళ్ళు మంచిగానే gold వేస్తారు, అన్నీ ఇస్తారు, సిల్వర్ ఐటమ్స్ ఇస్తారు, అన్నీ ఇస్తారు. ఇందులో వేరే పెళ్లి చేయాలంటున్నారు. అలా ఎందుకు కండిషన్స్ పెడుతున్నారు? వాళ్ళకి ఇంకా వెనక ఇంకొక అమ్మాయి ఉంది, ఈ అమ్మాయికి ఎంత చేస్తున్నారు, ఆ అమ్మాయికి అంత చేయాలి. ఆ అమ్మాయి పెరిగేటప్పటికి రేట్లు ఇంకా బాగా పెరిగిపోయింది, అప్పుడు ఇంకా ఎక్కువ మనీ కావాలి కదా. ఇవన్నీ ఆలోచించకుండా ఆడపిల్లని అదేంటండి బేరం ఆడటం నాకు అర్థం అవ్వలేదు. ఇది ఎవరు తప్పు అంటే ఆడపిల్లల తల్లిదండ్రులు తప్పేనని నేను చెప్తానండి. అందరూ ఇచ్చేద్దాం, ఆడపిల్లని ఒక భారంగా అనుకొని తొందరగా పెళ్లి చేసేయాలి, పంపించేయాలి అనుకోకుండా అందరూ ఆలోచించాల్సిన విషయం అండి ఇది. వాళ్ళు ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా మనం అన్నీ ఇచ్చి అమ్మాయిని కష్టపడి చదివించాం, ఎంతో మనీ ఖర్చు పెట్టాము, అన్నీ చేస్తున్నాం. ఇప్పుడు ఆ అమ్మాయి జాబ్కి వెళ్తుంది, మంచిగా సంపాదిస్తుంది, అందులో నుంచి మనం ఒక్క పైసానా తిన్నామా? లేదు. వీళ్ళు ఏం చేశారంటే, అమ్మ నీ మనీని అలానే బ్యాంక్లో వేసుకో అన్నారు, నీ మ్యారేజ్ అప్పుడు కావాల్సి వచ్చిద్ది ఉంచుకో అన్నారు. అలానే పెట్టుకుంది అమ్మాయి. మేము వీలున్నంత వరకు నీ మనీని తీయం, మేమే ఖర్చు పెడతాం, ఇన్ కేస్ కొంచెం తక్కువైతే అందులో నుంచి తీసుకుంటాం, అంతా తీసుకోం. ఆడపిల్లలు డబ్బులు తీసుకోకూడదని ఆ తల్లిదండ్రులు మిడిల్ క్లాస్ వాళ్ళైనా ఆలోచిస్తున్నారండి. ఇంత ఇచ్చేసి ఇప్పుడు సంపాదించేదాన్ని ల్యాక్స్లో వాళ్ళ చేతిలోనే పెడుతుంది, వీళ్ళకేమి ఇవ్వదు, వీళ్ళ తల్లిదండ్రులకి ఇవ్వదు. ఆ డబ్బు తీసుకుంటున్నారు. అది కాకుండా ఇన్ని తీసుకొని వెళ్ళాలి, అదేంటండి రూలు? అబ్బాయి తరపు నుంచి ఏమీ రాదు అంటే అమ్మాయి ఇక్కడి నుంచి వాళ్ళ ఇంట్లో వెళ్ళి లైఫ్ లాంగ్ ఉండటానికి రెంట్ ఇది నేను అడుగుతున్నానండి. ఇలా చేయడం వల్ల ఎంత మిడిల్ క్లాస్ వాళ్ళు సఫర్ అవుతున్నారో తెలుసా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన వల్ల అయింది మనం వేస్తాం, దానికి ఇష్టపడే వాళ్ళు రండి, లేకపోతే పొండి, ఇంతే. డిమాండ్ చేసేవాళ్ళని మనం చేసుకోకూడదండి. ప్రతి తల్లిదండ్రులు ఇలా ఆలోచించినట్లయితే ఆడపిల్ల తల్లిదండ్రులు, మగపిల్లల తల్లిదండ్రులు తప్పుగా తీసుకోవద్దండి. అందరూ ఆడవాళ్లే, వాళ్ళ పరిస్థితిలో ఉంది మనం ఆలోచించినట్లయితే ఆ పెయిన్ ఎలా ఉంటుంది తెలుస్తుందండి. ఇప్పుడు ఈ అమ్మాయికి, మా పక్కన ఉన్న వాళ్ళ అమ్మాయికి అన్నీ ఇస్తున్నారు వాళ్ళు, ఏమి ఇవ్వకుండా ఏం లోటు పెట్టట్ల. స్థలం కూడా కొనిచ్చారు, స్థలం కూడా ఇస్తున్నారు. ఇద్దరికి చెరొక స్థలం, మంచి స్థలం, బాగా పోయిద్ది అమౌంట్. మ్యారేజ్ మాత్రం చెయ్యమంటున్నారు. ఎందుకంటే ఈ అమ్మాయికి చేస్తే ఒక ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టి ఇంకొక అమ్మాయికి చేయాలి. ఇంత మనీకి ఎక్కడ వెళ్తారండి ఒక్కళ్ళు సంపాదించి చెప్పండి? ఆ ఇంట్లో మగ అతను ఒక్కడే సంపాదిస్తున్నాడు, ఇంతమంది దినాలు ఎన్ని ఖర్చులు ఉన్నాయి అర్థం చేసుకోకుండా సంపాదిస్తుంది అమ్మాయి మంచిగా. మహా అయితే చూడండి వన్ ల్యాకే సంపాదిస్తుంది అనుకోండి, రెండు సంవత్సరాల్లో ఎంత వస్తుంది చూడండి, అమౌంట్ వస్తుంది కదా. అవన్నీ మీరే కదా తీసుకుంటున్నారు, ఇంకా లైఫ్ లాంగ్ మీరే, అమ్మాయికి పెరుగుతూ ఉంటుంది, అవన్నీ మీరే తీసుకుంటారు. అలాంటప్పుడు ఎందుకంటే డిమాండ్ చేయటం? ఇంతకుముందు కాలంలో చూసారంటే ఆడపిల్లని తీసేటప్పుడు మంచి గుణవత, మన ఫ్యామిలీకి మంచిగా ఉంటుందా, మనతో కలిసి ఫ్యామిలీని మంచిగా లీడ్ చేస్తుందా, ఇలా అన్నీ చూసేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ పోయినాయండి. ఇప్పుడు ఏం చూస్తున్నారు? మనకి ఈక్వల్గా ఉన్నారా? మనకంటే ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలా, మనకి తక్కువలో ఉండకూడదు. ఒక బిజినెస్ డీలింగ్ లాగా అయిపోయిందండి ఇది. ఎందుకంటే అప్పుడే మంచిగా వస్తూ ఉంటాయి, అక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి పెడతారు.
అదే తక్కువ వాళ్ళని చేసుకుంటే వాళ్ళు ఏం పెడతారు, పెళ్లి చేసి పంపిస్తారు, ఆ తర్వాత ఏముండదు అని ఇలా చూస్తున్నారు. ఇన్ని తెచ్చుకునే అమ్మాయి మీ ఇంట్లో ఉంటుందా అండి? మీతో కలిసి మెలిసి ఉంటుందా? ఉండదు. నేను ఇంత తెచ్చాను, ఇంత సంపాదిస్తున్నాను, ఇష్టమైతే ఉంటుంది, లేకపోతే రా బయటికి వెళ్ళిపోదాం అని అంటది కదా. అలా ఉందండి పరిస్థితులు. అందుకని దయచేసి ఆడపిల్లల్ని ఆడపిల్లల తల్లిదండ్రుల దగ్గర ఎవరు డిమాండ్ చేయొద్దని నేను చెప్తున్నానండి. ఆ తర్వాత మీ ఇష్టం. అలానే మా అమ్మాయికి సంబంధాలు చూస్తున్నాం కదా, ఫోన్ చేస్తారు. ఇప్పుడేలండి చూస్తున్నాం, ఒక ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు. నేను ఫస్ట్ అడిగేది ఏంటి మీ డిమాండ్స్ అని అడుగుతానండి. ఆ తర్వాత మాట్లాడదామా వద్దా అని ఆలోచిస్తా. వాళ్ళు తీసి ఏం చెప్తారంటే అప్పుడే తెలిసిపోయింది వీళ్ళు మనీ మైండెడ్ అలా లేకపోతే మంచి వాళ్ళ అని చెప్తున్నారు. అమ్మాయి ఏం వద్దు ఏమొద్దమ్మా, ఇంతవరకు చెప్పిన వాళ్ళు ఇలానే చెప్పారు, ఏమొద్దు అమ్మాయిని ఇస్తే చాలు, మీరేం చేసుకోగలరో అది చేసుకోండి, మీ అమ్మాయికే కదా, మీకు ఒక్క అమ్మాయి ఏది చేసినా ఆ అమ్మాయికే చేస్తారు, మీ దగ్గర ఏముందో అన్నీ ఆ అమ్మాయికే కదా, మేమేం అడగము, అమ్మాయిని ఇస్తే చాలు ఇలానే అడిగారు. ఇది పద్ధతిగా ఉంది. ఇప్పుడు మనం మన అమ్మాయికి ఏం చేయాలని ఆలోచించేస్తాం. ఇలా వచ్చి అడగటం చాలా తప్పండి. అందువలన చాలామంది తల్లిదండ్రులు ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు, ఎలా మన పిల్లలకి పెళ్ళిళ్ళు అయిద్దా, gold ఇంత రేట్ అమ్ముతుంది అని మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా బాధపడుతున్నారు. దయచేసి ఎవరు బాధపడకండి. చిన్నపిల్లలు ఉంటే ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో కొనిపెట్టుకోండి. పెద్ద పిల్లలు ఉంటే ఇంకా మనం ఏం చేయలేమండి. జాబ్ చేయమనండి ఒక నాలుగు సంవత్సరాలు, మీరు ఎంత వేయాలనుకున్నారో అంత వాళ్ళు కొంచెం మీరు కొంచెం, అలానే మన ఇన్కమ్ని పెంచుకోవాలి. ఇలానే కూర్చోకూడదు. మనం అనుకున్నదంతా వెయ్యాలంటే మన ఇన్కమ్ని పెంచుకున్నట్లయితే మనం అనుకున్నదంతా చేయగలమండి. ఇంకా ఉండే కొద్ది రేట్లు పెరుగుతుంది అంటున్నారు. మేము ఇంకా gold కొనలేదండి. నేను forty six thousand four hundred ఎంతో ఉన్నప్పుడు కొందామనుకున్నానండి. ఇంకా తగ్గిద్ది తగ్గిద్ది అని చూసేటప్పటికి ఇప్పుడు ఫిఫ్టీ వన్ థౌజండ్ దాటిపోయింది. నా పరిస్థితి కూడా దగ్గర దగ్గర అలానే, ఏం చేయాలి తెలియడంలా, ఇంకా పెరిగిద్ది అంటున్నారు. సరే వన్ వీక్ వెయిట్ చేసి చూద్దామా అని అనుకుంటే చెప్పేవాళ్ళు ఏం చెప్తున్నారంటే లేదు సిక్స్టీ వరకు పోయిద్ది అంటున్నారు. అదే ఏం చెయ్యాలి, మనం కొన్న తర్వాత సడన్గా తగ్గింది అనుకోండి, తగ్గినా కూడా నాకు తెలిసి టూ థౌజండ్ ఆ రేంజ్లో తగ్గిద్దేమోనండి, దానికి మించి తగ్గదు. వస్తే మహా వస్తే ఫార్టీ నైన్ ఫార్టీ ఎయిట్ కూడా వచ్చిద్దా డౌటే, అంతవరకు ఫార్టీ ఎయిట్ వరకు రావచ్చు, దానికి పైన రాదనే నేను అనుకుంటున్నాను. ఇన్ని రోజులు మనం చూస్తూ ఉన్నాం కదండి, అందుకని ఎవరు భయపడకండి. పడకుండా ఎలా ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి చూడండి. బాగా చదివించాము, మంచి ఉద్యోగాల్లో ఉన్నారు, మన వలన అయింది మనం చేస్తాం అంతే, ఎవరు డిమాండ్ చేయడానికి లేదు, అంతే కదండి.
ఇంకా అదే విషయం. మీరు చిన్నపిల్లలు ఉంటే దయచేసి ఇప్పటి నుంచి ఫుల్ gold మీదే పెట్టకండి, కొంచెం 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 కొని పెట్టుకోండి. ఇంకొంతమంది చెబుతున్నారు ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయండి, పిల్లలు ఉన్నారనుకోండి ఒక ల్యాండ్ కొని పెట్టుకోండి, gold కొంచెం కొంచెం తీసుకోండి మీ మంత్లీ సేవింగ్స్ నుంచి, తర్వాత ల్యాండ్లో పెట్టుకోండి మంచిది. పిల్లలు పెరిగేటప్పటికి ల్యాండ్ రేటు విపరీతంగా పెరిగిద్ది, అప్పుడు మనం ఏం కావాలో అది చేసుకోవచ్చు, అది సేల్స్ చేసాను అంటున్నారు. ఆలోచించండి, అయితే భయపడకండి, దిగులు పడకండి. చాలామంది పేరెంట్స్ చెప్తున్నారు మేము ఏం చేయాలి, అమ్మాయికి పది సెవర్లు వేస్తే అబ్బాయికి అడుగుతున్నారు ఒక ఐదు సెవర్లు వేయండి, పది సెవర్లు వేయండి అని. అమ్మాయికే పది సెవర్లు వేయడం కష్టంగా ఉంది, అబ్బాయికి అక్కడి నుంచి తెస్తామండి. ఒక చిన్న జాబ్ చేసే వాళ్ళు కూడా ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ సెవరెన్స్ వరకు డిమాండ్ చేస్తున్నారు. ఈ రేట్లు ఇలా పెరిగింది, తగ్గదా, తగ్గించండి అంటున్నారు. అది మన చేతుల్లో లేదండి, అది వరల్డ్ వైడ్ బిజినెస్ కదా, వరల్డ్ వైడ్గా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎందుకు ఇంత gold సడన్గా పెరిగిందంటే అమెరికాలో అక్కడ రెసెషన్ పీరియడ్ అండి ఇప్పుడు, దానివల్ల అన్ని రేట్లు పెరిగింది కదా. అప్పుడు gold రేట్ మాత్రం తగ్గించేస్తారా? ఇవ్వరు, దాని రేటు పెరుగుతుంది. అలా అది కాకుండా అమెరికన్స్ వీళ్ళందరూ ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే gold ఇన్వెస్ట్ చేస్తున్నారు. వాళ్ళన్నీ అసలు గోల్డే పెట్టుకోరండి ఇంతకుముందు. ఇండియన్స్ మాత్రం ఎక్కువ gold పెట్టుకునేవాళ్ళు, ఇంకో కంట్రీ వాళ్ళు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఏమంటే వాళ్ళు పెట్టుకోకపోయినా దాంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, బాగా పెరుగుతుంది, మంచి లాభాలు వస్తున్నాయని. దానివల్ల gold రేటు విపరీతంగా పెరుగుతుంది. మనం ఏమంటే దాన్ని ఆభరణాలుగా వేసుకొని అందంగా కనిపిస్తామని అలంకరించుకొని ఇప్పుడు మనం కూడా ఆలోచిస్తున్నాం గోల్డ్లో పెడితే అది ఒక ప్రాపర్టీగానే ఫ్యూచర్లో మంచిగా పెరిగిద్ది రేట్లని ఆలోచిస్తున్నాం, మనం కూడా ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఇలా అందరూ చేయడం వల్లనే దాని ఒక రేట్లు పెరిగిపోయినాయి అండి. ఇంకేం చేయం, రెసెషన్ పీరియడ్లో అన్ని రేట్లు పెరుగుతాయి కదా, దానివల్లనే gold రేట్ విపరీతంగా పెరుగుతుంది. దీన్ని మన ప్రైమ్ మినిస్టర్ చేతిలోనో మన సీఎం చేతిలోనే లేదండి, ఇది అక్కడ పెరుగుతూ ఉంది కాబట్టి మనం ఏం చేయలేము, సరేనా. మన కంట్రీ వరకే అనుకుంటే మనం ఏమన్నా చేయగలం చూసి, ఇది మన కంట్రీ చేతుల్లో లేదు కదా, ప్రపంచ దేశాలు అన్ని చేతుల్లో ఉన్నాయి. అప్పుడు మనం ఏం చేయలేమండి. దానివల్ల చూసి మీరు కొంచెం కొంచెం కొనుక్కోండి. ఇప్పుడు ఒకటి కొనేవాళ్ళు హాఫ్ కొనుక్కోండి, దానికి మించి మనం ఏం చేయలేము, సరేనండి. ఇదే ఈరోజు వీడియో. మండే ఇంకొక మంచి వీడియో వచ్చింది, చూడండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీకెండ్ కదా, బోర్ కొడుతుంది అనిపిస్తే స్టార్టింగ్లో సూపర్ సూపర్ వీడియోస్ ఉంటాయి, అవి చూడండి, సరేనా. మంచిగా సపోర్ట్ చేయండి. సెకండ్ ఛానల్ అమ్మతో ప్రతిరోజు కూడా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.